Hello friends, welcome back to our channel. మీరు ప్రతి నెల ₹3000 పొందాలని అనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే స్కీమ్ను తీసుకొచ్చింది. ఆ స్కీమ్ పేరు శ్రమ్యోగి మాన్ధన్ యోజన. ఈ స్కీమ్ కింద ఏటా ₹30,000 లభిస్తాయి. పేద కార్మికులకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అంటే వీధి వ్యాపారులు, రిక్షా తోలేవారు, తయారీ రంగంలోని కార్మికులు, ఇతర రంగాల్లోని కార్మికులు ఈ స్కీమ్లో చేరి ప్రయోజనం పొందవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ స్కీమ్లో చేరాలని భావించేవారు దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఈ స్కీమ్లో చేరొచ్చు. కేంద్ర ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకమైన పోర్టల్ను అందుబాటులో ఉంచింది. 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వరకు వయస్సు కలిగిన వారు ఈ స్కీమ్లో చేరొచ్చు. ఈ స్కీమ్లో చేరిన వారు ప్రతి నెల స్వల్ప మొత్తంలో డబ్బులు కట్టాల్సి ఉంటుంది. నెలకు 55 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 18 ఏళ్ల వయసుండి నెలకు 55 రూపాయలు చెల్లిస్తే ఏటా 36,000 వస్తాయి. 40 ఏళ్ల వయసులో ఉన్న నెలకు 200 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఈ స్కీమ్లో చేరిన వారికి 60 ఏళ్లు నిండిన తర్వాత నుంచి ప్రతి నెల 3,000 లభిస్తాయి. ఈ స్కీమ్లో చేరాలని భావించే వారి నెలవారీ ఆదాయం ₹15,000 లోపు ఉండాలి. అంతేకాకుండా ఇతర స్కీమ్లో ఉండకూడదు. అప్పుడు మీకు ఆ బెనిఫిట్ లభిస్తుంది. కార్మికులు ఈ స్కీమ్ పూర్తి వివరాలు తెలుసుకోవాలని భావిస్తే దగ్గరలోని labour department office, LIC, EPFO కార్యాలయాలకు వెళ్ళొచ్చు మరియు అధికారిక వెబ్సైట్లో వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ స్కీమ్తో మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.